భోజనం తర్వాత మనిషి ప్రాణం నిలిపేది మనం తాగే నీరు. భోజనం లేకున్నా కొన్ని రోజులు నీరు బతికించగలదు. అంతటి ప్రాణప్రదాత ఇప్పుడు ప్రాణాంతకంగా మారుతోంది. అవును, కేంద్ర భూగర్భ జలమండలి ఇదే విషయాన్ని వెల్లడించింది. తెలుగు రాష్ట్రాలు సహా దేశంలోని చాలా ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో ఫ్లోరైడ్, నైట్రేట్, ఐరన్, ఆర్సెనిక్ లాంటి రసాయన అవశేషాలు నిర్దేశిత పరిమితికి మించి ఉన్నట్లు తెలిపింది. దీంతో ఫ్లోరోసిస్, క్యాన్సర్, కిడ్నీ, చర్మ వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉందని హెచ్చరించింది. మేలుకోకుంటే రాబోయే కాలంలో ముప్పు తప్పదని హితవు పలికింది.
తాగే నీరు కలుషితం కావడం ఇది దశాబ్దాలుగా ఉన్న సమస్య. కలుషిత జలాల వల్ల అనారోగ్యం బారిన పడడం, ఏకంగా ప్రాణాలు కోల్పోవడం గురించి తరచూ వింటున్నది. అయితే కేంద్ర భూగర్భ జలమండలి విడుదల చేసిన నివేదిక మరో ఆందోళనకర వాస్తవాన్ని వెల్లడించింది. దేశంలోని అనేక ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో విషపూరిత రసాయన అవశేషాలు పరిమితికి మించి ఉన్నట్లు తెలిపింది. 2023లో నైరుతి రుతుపవనాలకు ముందు, ఆ తర్వాత రెండు దఫాలుగా భూగర్భ జలాల నుంచి నమూనాలు సేకరించి పరీక్షించారు. ఒక్కో అంశానికి సంబంధించి విడివిడిగా నమూనాలు సేకరించి ఆయా ప్రాంతాల్లోని భూగర్భ జలాల్లో ఉన్న రసాయనాల తీవ్రతను విశ్లేషించారు. కొన్ని జిల్లాల్లో ఈ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దేశవ్యాప్తంగా మొత్తం 15,259 నమూనాలను సేకరించి విశ్లేషిస్తే 19.80% నమూనాల్లో నైట్రేట్ శాతం పరిమితి కంటే ఎక్కువగా ఉంది. 13.20% నమూనాల్లో ఐరన్, 9.04% నమూనాల్లో ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్నట్లు తేలింది. 6.60% నమూనాల్లో యురేనియం, 3.55% నమూనాల్లో ఆర్సెనిక్, 3.07% నమూనాల్లో క్లోరైడ్ నిర్దేశిత పరిమాణం కంటే ఎక్కువ ఉన్నాయి. ఈ ప్రభావంతో ఫ్లోరోసిస్, క్యాన్సర్, చర్మ, కిడ్నీ వ్యాధులకు ఆస్కారం ఉంది. లీటరు నీటిలో 1.5 మిల్లీగ్రాములకు మించి ఫ్లోరైడ్, 45 మిల్లీగ్రాములకు మించి నైట్రేట్ ఉంటే పరిమితి కంటే ఎక్కువగా ఉన్నట్లు పరిగణిస్తారు. సదరు భూగర్భ జలాలు తాగడానికి పనికిరావని ప్రకటిస్తారు. భూగర్భ జలాల్లో ఫ్లోరైడ్ అధికంగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ 5వ స్థానంలో ఉంది. 2023లో రుతుపవనాల తర్వాత 1150 నమూనాలు పరిశీలిస్తే అందులో 171 నమూనాల్లో ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్నట్లు తేలింది. తెలంగాణ కంటే ముందు స్థానాల్లో రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, ఢిల్లీ ఉన్నాయి. జిల్లాల వారీగా చూస్తే దేశంలో 5వ స్థానంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఉంది. ఈ జిల్లాలో సేకరించిన 43 నీటి నమూనాల్లో 21లో ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్నట్లు తేలింది. రాజస్థాన్లోని నగౌర్, జోధ్పూర్, హర్యానాలోని జింద్, సోనిపట్ జిల్లాలు యాదాద్రి కంటే ముందు స్థానాల్లో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం 33 జిల్లాలకు గాను నారాయణపేట, జోగులాంబ గద్వాల, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ తప్ప మిగిలిన 28 జిల్లాల్లో భూగర్భ జలాల్లో ఫ్లోరైడ్ పరిమితికి మించే ఉంది. గత 9 ఏళ్ల వ్యవధిలో పరిమితికి మించి ఫ్లోరైడ్ ఉన్న జలాల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో పరిశీలించిన 1149 నమూనాల్లో 130 నమూనాల్లో ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉంది. 11.31% నమూనాలు అధికంగా ఫ్లోరైడ్ శాతాన్ని కలిగి ఉన్నాయి. ఏపీలోని 17 జిల్లాల్లో ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉంది. ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్న జిల్లాల జాబితాలో ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా 10వ స్థానంలో, పల్నాడు 12, ప్రకాశం 14 స్థానంలో ఉన్నాయి. భూగర్భ జలాల్లో నైట్రేట్ ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో తెలంగాణ 5వ స్థానంలో ఉంది. తెలంగాణ కంటే ముందు రాజస్థాన్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఉన్నాయి. తెలంగాణలోని 1150 నమూనాలకు గాను 316 నమూనాల్లో నైట్రేట్ పరిమితి అధికంగా ఉన్నట్లు తేలింది. దేశంలో నైట్రేట్ తీవ్రత అధికంగా ఉన్న జిల్లాల్లో 3వ స్థానంలో రంగారెడ్డి, 12, 13వ స్థానాల్లో ఆదిలాబాద్, సిద్దిపేట ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో పరీక్షించిన 70 నీటి నమూనాల్లో 44 నమూనాల్లో నైట్రేట్ పరిమితికి మించి ఎక్కువగా ఉంది. ఆదిలాబాద్లో 51కి 24, సిద్దిపేటలో 51కి 24 నమూనాల్లో నైట్రేట్ అధికంగా ఉన్నట్లు తేలింది. హైదరాబాద్ తప్ప రాష్ట్రంలోని 32 జిల్లాల్లోని భూగర్భ జలాల్లో నైట్రేట్ నిర్దేశిత పరిమితి కంటే ఎక్కువగానే ఉంది. భూగర్భ జలాల్లో నైట్రేట్ ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ తర్వాతి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఏపీకి చెందిన 1149 నమూనాల్లో 270 నమూనాల్లో నైట్రేట్ నిర్దేశిత పరిమితి కంటే ఎక్కువగా ఉంది. పల్నాడు జిల్లా దేశవ్యాప్తంగా 8వ స్థానంలో ఉంది. ఈ జిల్లాలో పరీక్షించిన 70 నమూనాలకు గాను 36 నమూనాల్లో నైట్రేట్ పరిమితికి మించి ఎక్కువగా ఉంది. ఏపీలోని 26 జిల్లాల్లో నైట్రేట్ ఎక్కువగా ఉంది. క్లోరైడ్ విషయానికొస్తే లీటరు తాగునీటిలో 250 మిల్లీగ్రాముల్లోపు ఉంటే సురక్షితంగా భావిస్తారు. తెలంగాణలో పరీక్షించిన 1150 నీటి నమూనాల్లో 143లో క్లోరైడ్ అంతకంటే ఎక్కువగానే ఉంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 1149 నమూనాలకు గాను 262లో క్లోరైడ్ పరిమితికి మించి ఉంది. లీటరు నీటిలో 1000 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ క్లోరైడ్ ఉంటే ఆ నీటిని తాగకూడదు. కానీ తెలంగాణలోని 6 నమూనాల్లో క్లోరైడ్ ఆ స్థాయిని మించే ఉంది. ఏపీలో ఏకంగా 40 నమూనాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. విచక్షణారహితంగా రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందుల వినియోగం ఈ పరిస్థితులకు కారణమని, వాటిని ఉపయోగించకుండా ప్రకృతి సేద్యం లాంటి పద్ధతులకు మళ్లాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. భూసార పరీక్షల ఆధారంగా ఎరువులను క్రమబద్ధీకరించుకోవాలని అంటున్నారు. పర్యావరణహితమైన నానో ద్రవ ఎరువులను ఉపయోగించడం ద్వారా ప్రయోజనం ఉంటుందని సూచిస్తున్నారు.
మన భారతదేశంలో అరౌండ్ 800 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. అందులో 440 డిస్ట్రిక్ట్స్లో nitrate, ground water nitrate pollution అయిపోయింది. నైట్రేట్ పొల్యూషన్ ఎలా అవుతుంది? మనం ఎక్కువగా యూరియా వాడకం వల్ల అది యూరియా గ్రౌండ్ వాటర్లో ఎంట్రీ అయిపోతుంది. ఎంటర్ అయిన తర్వాత గ్రౌండ్ వాటర్లో నైట్రేట్ ఎంటర్ అయిన తర్వాత నైట్రేట్ పొల్యూషన్ అయ్యి బాడీలో ఎంటర్ అవుతుంది. బాడీలో నైట్రేట్ ఎంటర్ అవుతే క్యాన్సర్ అలాంటి చాలా డిసీజెస్ వస్తాయి. అందుకే మనం ఎరువులు వాడకాన్ని తగ్గించాలి.
మనం కొత్తగా ఇఫ్కో నుంచి మనం నానో ప్రోడక్ట్స్ తీసుకొని వచ్చాము. నానో ఎరువులు డైరెక్ట్గా మొక్కల ఆకులపై స్ప్రే చేయవచ్చు. స్ప్రే చేస్తే అప్పుడు పంట దిగుబడి పెరుగుతుంది, క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అందుకే ఈ కొత్త టెక్నాలజీ నానో ప్రోడక్ట్స్ కూడా యూస్ చేయాలి రైతులు.
లీటరు నీటిలో 1 మిల్లీగ్రాముకు మించి ఐరన్ ఉంటే ఆ నీటిని తాగకూడదు. కానీ తెలంగాణలోని ఆదిలాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, వరంగల్లోని కొన్ని ప్రాంతాల్లో ఐరన్ పరిమితిని మించిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్, చిత్తూరు, ఉభయ గోదావరి, గుంటూరు, కడప, కృష్ణా, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కూడా ఐరన్ నిర్దిష్ట పరిమాణం కంటే అధికంగానే ఉంది. నల్గొండ జిల్లా నీటి నమూనాల్లో ఆర్సెనిక్ పరిమితికి మించి ఉంది. ఆర్సెనిక్ ఎక్కువగా ఉంటే చర్మ వ్యాధులొస్తాయి. లీటరు నీటిలో 0.01 మిల్లీగ్రాముకు మించి ఉన్న నీటిని తాగరాదు. కానీ నల్గొండలో సేకరించిన నమూనాల్లో అంతకన్నా అధికంగా ఉంది. ఏపీలోని అనంతపూర్, తూర్పు గోదావరి, గుంటూరు, కృష్ణా, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోనూ ఆర్సెనిక్ పరిమితికి మించి ఉంది. భూగర్భ జలాల్లో ఎలక్ట్రికల్ కండక్టివిటీ విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. ఈ జిల్లాలోని 56 నమూనాల్లో 17లో ఈసీ పరిమితికి మించి ఉంది. ఈ విషయంలో పల్నాడు జిల్లా 11వ స్థానంలో, ప్రకాశం జిల్లా 16వ స్థానంలో ఉన్నాయి. ఏపీలోని 23 జిల్లాలు, తెలంగాణలోని 16 జిల్లాలు ఈ జాబితాలో ఉన్నాయి. సముద్ర జలాల ప్రభావంతో ఏపీలో ఈసీ పరిమితికి మించి ఉందని చెబుతున్నారు. తెలంగాణలో వ్యవసాయానికి ఉపయోగిస్తున్న భూగర్భ జలాలకు సంబంధించి పరీక్షించిన నమూనాల్లో 10.35% నమూనాల్లో ప్రమాదకర రసాయనాలు ఉన్నందున సాగుకు వాడకూడదని తేలింది.
ఈ అండర్ గ్రౌండ్ వాటర్ని ఎక్కువగా ఉపయోగించడం, ఎక్కువ మన ప్యాడీస్ కదా, మన వరి పంటను ఎక్కువగా ప్రోత్సహించడం వలన చాలా వరకు పైన సెలైనిటీ అనేది పెరిగిపోతుంది. అట్లాగే అండర్ గ్రౌండ్ వాటర్ నుంచి ఎక్కువగా మనం బోర్స్ ద్వారా తీసుకుని వల్ల మనకి నేల వరకు చాలా వరకు మీరు చెప్పినట్టు నైట్రేట్స్ కానీ అన్ని కానీ పెరిగిపోతున్నాయి. ఈరోజు చాలా దుష్ఫలితాలు ఉన్నాయి. వాటి గురించి మనం చాలా ఆలోచించాల్సి ఉంది. ఎఫ్పిఓస్ ద్వారా మేము అది ఒక పెద్ద దాని ఒక ఉద్దేశం ఉంది మాకు. వాటి ద్వారా ఈ జీవ నియంత్రణకు సంబంధించిన సూక్ష్మజీవులన్నింటినీ కూడా మనం వాడికి సపోర్ట్ చేసి వారి ద్వారా ఉత్పత్తి చేయించి రైతులకు అందుబాటులో తేవాలనేది మన ముఖ్య ఉద్దేశం.
లీటరు భూగర్భ జలాల్లో 1.25 మిల్లీగ్రాములకు మించి సోడియం కార్బోనేట్ ఉంటే పంటల సాగుకు ఉపయోగించరాదు. హైదరాబాద్, మేడ్చల్, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, సంగారెడ్డి, రంగారెడ్డి తప్ప మిగిలిన 27 జిల్లాల్లో సేకరించిన నీటి నమూనాల్లో వ్యవసాయానికి వాడుతోన్న నీరు సురక్షితం కాదని తేలింది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. నీటిలో పరిమితికి మించి ఉన్న రసాయనాలు ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయని, నేలలో సూక్ష్మ పోషకాలు పెంపొందించాల్సిన అవసరం ఉందని నిపుణులు అంటున్నారు. విత్తు స్థాయిలోనే శిలీంద్ర నాశనులు, బయో ఫర్టిలైజర్స్, బయో కంట్రోల్ ఏజెంట్లను వినియోగించుకోవడం ద్వారా రసాయనాల తీవ్రత తగ్గించుకోవచ్చని చెబుతున్నారు.
భారతదేశంలో ఉన్న 660 జిల్లాల్లో 440 జిల్లాలు ఆల్మోస్ట్ మనకి ఈ భూమిలో ఎక్కువ నత్రజని వేసి, ఎక్కువ భాస్వరం వేసి, ఎక్కువ పొటాష్ వేసి, అదేవిధంగా ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకంగా అవుతుంది అనేది. సో ఈ FIO ఈ ఫెడరేషన్ ద్వారా ఏం చేయదలుచుకున్నాము అంటే, ఈ సాయిల్ టెస్టింగ్ అనాలిసిస్ అనేది ఇంతకుముందు 15 రోజులు 20 రోజులు అనేది కాకుండా స్పాట్లో అంటే అప్పటికప్పుడే ఇమీడియట్గా ఒక గంట 2 గంటల్లో వారికి తెలిసేటట్టు ఈ ఎక్కడో డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఎక్కడెక్కడో ఉన్నాయి, వాటన్నిటినీ సంఘటితపరచడానికే ఈ ఫెడరేషన్ అనేది ఇవాళ Indian Institute of Oil Seed Research దాంట్లో పెట్టడం జరిగింది.
భూగర్భ జలాలు విషపూరితంగా మారుతున్న నేపథ్యంలో ఫ్లోరైడ్ పరిమితి తక్కువగా ఉన్న నీటిని తాగునీటి అవసరాల కోసం సరఫరా చేయాలని కేంద్ర భూగర్భ జల మండలి సూచించింది. పైపుల ద్వారా ఉపరితల జలాలను అందించాలని, సరిపడా తాగునీటి పథకాలు నిర్మించాలని స్పష్టం చేసింది. అవసరమైన చోట నీటి శుద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ఆరోగ్యంపై ప్రభావం విషయమై ప్రజల్లో అవగాహన కల్పించాలని పేర్కొంది. ప్రభావిత ప్రాంతాల్లో బావులు, బోర్ల తవ్వకాన్ని నియంత్రించాలని సూచించారు. ప్రభుత్వాలు అవసరమైన శాస్త్రీయ విధానాల్లో నీటి శుద్ధి చేయాలని, ప్రజలకు రసాయనాల ప్రభావం లేని రక్షిత మంచినీటి సౌకర్యాన్ని కల్పించాలని కేంద్ర భూగర్భ జల మండలి హితవు పలికింది.